నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో తెలంగాణ మళ్లీ విడత ఉద్యమంలో తొలి అమరుడు పోలీసు కిష్టయ్య వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. పోలీసు కిష్టయ్య వర్ధంతి సందర్భంగా స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిఐ వెంకటరాజ గౌడ్ పాల్గొన్నారు. కిష్టయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను అర్పించిన కిష్టయ్య సేవలు మరవలేనివని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు పోచమల అశ్విని శ్రీనివాస్ మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరించిందని, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు సముచిత స్థానం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. పోలీస్ కిష్టయ్య వర్ధంతి జయంతి కార్యక్రమాలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.
Sir sir, one side sir.
sir one side చూడండి. ఇటు సైడ్ రండి.
ఇక్కడ సైడ్ రండి సార్. ఒక్క నిమిషం.
ఇటు చూడండి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పోలీస్ కిష్టన్న అమర్ హై. పోలీస్ కిష్టన్న అమర్ హై. పోలీస్ కిష్టన్న
అమర వీరులకు అమర వీరులకు, అమర వీరులకు.
జోహార్ జోహార్.
పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న. అవునే
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
సర్దార్ వెనకరా.
సర్దారు అడ్డం వచ్చిందని ముంగడిపోయింది. నువ్వు ఉన్నావు.
హలో.
నాకు ఒకటి చాలు, నాకు
ఆ?
నాకు ఒకటి కూడా రాదు.
తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మన తెలంగాణ ప్రాంతంలో తొలి దశలో చాలామంది అమరులు కావడం జరిగింది. ఆ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తోని. అదేవిధంగా మలి దశలో కూడా చాలామంది అమరులు కావడం జరిగింది. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుని ఉద్దేశించే వాళ్ళంతా వాళ్ళ ప్రాణాలను త్యాగం చేయడం జరిగింది. వారిలో మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కిష్టయ్య గారు తన ప్రాణాలని అర్పించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు జోహార్లు తెలుపుతున్నాం మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున.
పోలీస్ వారిలో చాలా డిసిప్లైన్డ్ ఫోర్స్ అని ఉంటుంది. అట్లాంటి డిసిప్లైన్డ్ ఫోర్స్లో కూడా స్వరాష్ట్రం కోసం తన ప్రాణాలను కూడా అర్పించైనా సరే వాటి ఫలాలు రాష్ట్ర ప్రజలందరూ అనుభవించాలనే ఉద్దేశంతో తన ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా అర్పించినటువంటి కిష్టయ్య గారికి మరొక్కసారి మీడియా ముఖంగా మా యొక్క జోహార్లు తెలియజేస్తాను.